mudhiraj బంధువులకు అందరికీ ప్రార్థన. Jai mudhiraj media ఈ యొక్క ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Hi hello welcome to Jai Mudhiraj media. మండల mudhiraj సమన్వయ కమిటీ సమావేశం వారానికి రెండు గ్రామాల్లో భాగంగా మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండలం కొత్తపేట గ్రామంలో mudhiraj కుల పెద్దలు మూడవ సమన్వయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముదిరాజుల ఐక్యత గురించి ప్రచార సమావేశ కార్యక్రమంలో కొత్త సాయిలు mudhiraj, టెంకటి మహారాజు, మండల mudhiraj అధ్యక్షులు పల్లెబోయిన పున్నయ్య mudhiraj, పట్టణ అధ్యక్షులు జోడు రవి mudhiraj, పుట్టి అశోక్ mudhiraj, మాజీ sarpanch బద్దారం గాజుల వెంకటేశం mudhiraj, మాజీ sarpanch గాండ్ల సాయిలు mudhiraj, ఉత్తూరు విట్టల్ mudhiraj, సతీష్ mudhiraj, మర్కెచెట్పల్లి సాయిలు mudhiraj, లోకకిషన్ mudhiraj, సంగారం మాజీ ఉప sarpanch కొత్తపేట నిమ్మల గారి సాయిలు mudhiraj, ఆగమయ్య mudhiraj, సంగమయ్య mudhiraj, సంగయ్య mudhiraj, సాయిలు mudhiraj, సీను mudhiraj, కొత్తపేట mudhiraj సంఘం పెద్దలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కొత్తపేట mudhiraj సంఘ పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు.
ముదిరాజుల నాయకత్వం. మరి ఈరోజు మన పెద్ద శంకరంపేట సమన్వయ సమితి సమన్వయ mudhiraj సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో కొత్తపేట గ్రామానికి రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన mudhiraj కొత్తపేట mudhiraj బిడ్డలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మన mudhiraj జాతి పూర్వకాలంలో మనం రాజులం, ఎన్నో రాజ్యవంశాలు ఉన్నాయి. ఉదాహరణకు చరిత్ర చెప్తున్నది శ్రీకృష్ణ దేవరాయలు కూడా మన mudhiraj వంశానికి చెందినవాడు అని చెప్పేసి. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో మన పరిపాలన ఎట్లా ఉందంటే రోడ్ల మీద కూడా బంగారము రాశులలో పోసి అమ్మిన చరిత్ర మన రాజుల కాలం నాటిది. మనము వాస్తవానికి చెప్తున్న రాజవంశం కాలక్రమాన ఏమైందంటే రాజవంశాలు అంతరించిపోయినాయి, అంతరించిపోయి అంత చిన్నాభిన్నం అయిపోయినాయి. కాబట్టి మన కుటుంబం పెద్దదైనప్పటికీ కూడా బాగా విచ్ఛిన్నం అయిపోయింది. ఎట్లా అంటే మన కుటుంబ సభ్యులు వెనకటికి ఒక వృత్తిని అనేది ఎంచుకోలే. కమ్మరోడు కమ్మరి వృత్తిని ఎంచుకోవడానికి ఒక పని ఉన్నది, వడ్లోడు వడ్ల వృత్తిని ఎంచుకు ఎంచుకోవడానికి పని ఉన్నది, సాకలోడు సాకల పని తెలుసుకోవడానికి పని ఉన్నది, మంగళోడికి మంగళ వృత్తి ఉన్నది. అన్ని కులాలకు కూడా వృత్తులు ఉన్నాయి. మన జనాభా పెద్దగా ఉన్నది, మన కుటుంబం పెద్దగా ఉన్నది, మన రాజరిక వ్యవస్థ, మన రాజ రాజవంశము, పాండురాజు వారసులం అని కూడా ఈ పెద్దలందరికీ తెలుసు అనేది మనకు ఒక పేరున్నది. కానీ మనల్ని ఏం చేసిరంటే పెద్ద మనుషులు ఒకటి చేపలు పట్టిండు, ఒకటి చింతపల పనులు అమ్మిండు, ఒకటి రొయ్యలు పట్టిండు. ఆ విధంగా అయిపోయి ఏమైపోయిందంటే మన పెద్ద వ్యవస్థ, పెద్ద కుటుంబము రాజవంశం అయినప్పటికీ కూడా ఈ చిల్లర పనులు చేసుకోవడం వల్ల మనము తక్కువ అని అనుకుంటారు చాలామంది. కానీ మనం ఎప్పుడు కూడా తక్కువలం కాదు. మూడు వందల అరవై కులాల కంటే mudhiraj కులం అనే పెద్దది అనే సామెత ఉన్నది. ఖచ్చితంగా మనది పెద్ద వంశము, పెద్ద కులం. కాకపోతే మనం ఎందుకు ఇట్లా వెనకబడి ఎందుకు వెనకబడిపోయినామంటే మనం కష్టం చేసుకొని చాలామంది అందరూ కూడా పేద కుటుంబం, మధ్యతరగతి కుటుంబం, ధనవంతులు లేరు. కాయ కష్టం చేసుకునేదాకా మన కడుపు నిండదు. కాబట్టి చదువులో వెనుకబడిపోయినాం. చదువు అనేది ఫస్ట్ ఈ కాలంలో చదువు ఉంటేనే అన్నీ మనకు వస్తాయి. చదువు లేనిది ఏది రాదు. చదువుతోనే ఈరోజు మన జీవితాలు బాగుపడతాయి. ఇప్పటిదాకా పరిస్థితి ఏమొచ్చిందంటే మనం పదో తరగతి చదివించినాం పిల్లలకి, ఐదో పదో చదివించినాం, పక్క ఇంటి కూడా పది చదివించాడు, పది చదివించాడు హైదరాబాద్ పంపిస్తే వెయ్యి రూపాయలు కూలి చేస్తుండు. మనం కూడా మన కొడుకుకి ఏం చెప్తున్నామంటే, అరే పక్కుంటాడు రోజు వెయ్యి రూపాయలు కూలి చేస్తుంటారు నాయన, మనం కూడా ఒక వెయ్యి రూపాయలు కూలి వస్తుంది, నువ్వు చదివిన కాడికి చాలు, జాబ్ వచ్చేది ఉందా ఏమొచ్చేది ఉందా, వాళ్ళక నువ్వు నెలకు వెయ్యి రోజు ఒక వెయ్యి రూపాయలు కూలిదే అని చెప్పేసి మనం అంటున్నాం. అక్కడనే మనం వెనుకబడిపోతున్నాం. సరే చదువుకుంటే అందరికి ఉద్యోగాలు వస్తాయంటే రాని రాకపోని మనము ఒక్కొక్క చేతి కింద, ఉదాహరణకు మనం మంచిగా చదువుకున్నాం అనుకో, జాబ్ రాకపోవచ్చు కాక మండల ఆఫీస్లో మనకు ఒక పని ఉంది, ఒక డెత్ సర్టిఫికెట్ ఉంది, ఒక ఆధార్ కార్డు ఫామ్ నింపాలి, బ్యాంకులో ఒక అకౌంట్ ఫామ్ నింపాలంటే కూడా నింపే పరిస్థితి లేదు. స్వతహాగా ఒక లీడర్ని దొరకపోవాలి, ఆ లీడర్ని దొరకపోయి ఒక ఆధార్ కార్డు ఫామ్ కోసం కూడా లీడర్ని దొరకపోయి ఆ లీడర్తో రాయించుకునే పరిస్థితి మన కుటుంబాల్లో ఉన్నది. కాబట్టి ఇవన్నీ మా పోవాలి అంటే ఫస్ట్ విద్య, విద్యతోనే మనకు అన్నీ వస్తాయి. ఫస్ట్ విద్య అనేది మనకు చాలా ముఖ్యము. ఇప్పటికైనా జనాభా ఎక్కువ ఉన్నది, జనాభాకు తగ్గట్టు మనకు ఉద్యోగాలలో ఉన్న అవకాశాలు లేవు. లేవంటే మనం చదువుకుంటలేము, చదువుకోవాలి. చదువుకున్నప్పుడే మనకు ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వచ్చినప్పుడే మనం ఆర్థికంగా బాగుపడతాం. ఆర్థికంగా బాగుపడ్డప్పుడే రేపు మండల మండలంలో కూడా ఉదాహరణకు అన్ని గ్రామాలలో కూడా mudhiraj జనాభా ఎక్కువ ఉన్నది. ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ రాజకీయ చరిత్రలో కూడా ఒక ఎంపీపీ కాలేడు మన mudhiraj, ఒక జెడ్పీటీసీ కాలేదు. అయ్యరా? ఎందుకు కాలేరు? మనం చదువుకున్నాం, చదువుకోలేకపోతున్నాం, చదువు లేదు, చదువు లేకపోతే ఉద్యోగం లేదు, ఉద్యోగం లేకపోతే పైసలు లేవు. మనము శాసించే స్థాయిలో ఉన్నాం మన జనాభా, కానీ ఎదుటోని దగ్గర ఆశిస్తున్నాం ఇట్లా చేయబట్టుకోండి. అట్లా ఆశించే కుటుంబం కాదు మనది, ఆశించే జాతి కాదు మనది. కానీ మనం ఆశిస్తున్నాము ఎదుటోని మనం మనం నాయకత్వం, మన దగ్గర నాయకత్వ లక్ష్యాలు ఉన్నాయి, మనం నాయకత్వం వహించాలి. కానీ మనం ఏం చేస్తున్నాము? ఎదుటో నాయకత్వం కింద పనిచేస్తున్నాము. ఎదుటో నాయకత్వం కింద మనం పనిచేసినప్పుడు ఎప్పటిదాకైతే పనిచేస్తామో అప్పటిదాకా మన జాతి బాగుపడది, మన కుటుంబం బాగుపడదు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నా. మరి మనలో మనకు మస్తు భేదాలు ఉంటాయి. వేరే కులంలో ఇప్పుడే కొట్లాడతారు, ఇప్పుడే మాట్లాడతారు, రేపు తెల్లారి మాట్లాడుకుంటారు, ఒకటే అవుతుంది. ముస్లింలు కావచ్చు, లంబడోళ్ళు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, వాళ్ళని కావచ్చు. కానీ మన దాంట్లో ఏముంది తెలుసా? మనం కొట్టుకున్నది లేదు, నరుక్కున్నది లేదు, చంపుకున్నది లేదు. కానీ మాట్లాడుకోము. మనకి ఈగో ఎక్కువ. నేనే మాట్లాడనా, వాడు మాట్లాడాలి ఫస్ట్.
ఈ విధంగా మనం వేరేళ్ళ కింద బానిసలాగా అయిపోతున్నాం. ఈ బానిస బతుకులు మనకు అద్దు. మనం శాసించే స్థాయిలో ఉన్నాం, ఆశించే స్థాయిలో లేము. మన దగ్గర వచ్చి కూడా ఆశించాలి. కాబట్టి సరే, ఇప్పుడు మనం ఒక చెట్టు పెడుతున్నాం, ఇది ఒక విత్తనం ఇప్పుడే పెడుతున్నాం. ఈ చెట్టు మహావృక్షం కావాలి, మనలో మార్పు రావాలి, మన జాతిలో మార్పు రావాలి, మన జాతి శాసించే స్థాయిలో ఉండాలి. తప్పకుండా అవుతుంది. సరే, ఈరోజు కొంతమంది నవ్వుతుండొచ్చు, వెక్కిరిస్తుండొచ్చు. ఎందుకంటే వీళ్ళు ముదిరాజులు ఆడుంటారు అబ్బాయి, జరసేపు కాగానే ఈడు ఇందారి ఇటు ఇటు పోతాడు, ఇటు పది మంది లోపల అటు పోతాడు, ఇటు ఇటు పోతాడు అనేది సామెత ఉన్నది. ఖచ్చితంగా అనుకుంటారు కూడా, వేరే కులం కూడా ఖచ్చితంగా అనుకుంటాడు ఈ మాట. వీళ్ళు ఒకదాటి పైన ఎన్నడి గారు వచ్చి చెప్పిర్రు పోయినరు, చెప్పినప్పుడు తలకాయలు ఊపిరు గొల్లు ఊపినట్టు వాడు ఇంకో నాయకుడు వచ్చారా మనది ఈ పార్టీ అనగానే ఆడు అటు పోతాడు, ఈ పార్టీ అనగానే ఇటు పోతాడు, ఇక వాళ్ళంతా చిన్న భిన్నం అయిపోతుంది. మేము రామోజీపల్లిలో మీటింగ్ పెట్టినాం మొన్న ఫస్ట్ నాడు, పెట్టగానే నాకు ఫోన్ వచ్చింది, ఏ మీరు చచ్చిపోయారు కానీ ఒకటి ఉంటారు మీ ముదిరాజులు అంతా, అది సాధ్యం కాని పని అన్నాడు. అరే సాధ్యం అవుతుందో కాదో భయ్, మా ప్రయత్నం మేము చేస్తున్నాం, ఇక్కడితో మేము ప్రయత్నం ఆపము. ఒక్కసారి రెండు సార్లు ఇంకా పది సార్లు పెడతాం. ఏడాదికి అవుతుండొచ్చు, రెండేళ్ళకి అవుతుండొచ్చు, పదేళ్ళకైనా అవుతుండొచ్చు, మార్పు అయ్యేది ఖచ్చితంగా వస్తుంది, రాదన్న సమస్య లేదు. ఇంకా పదేళ్ళ నాటికైనా ముదిరాజులందరూ ఒకటవుతారు. మా ముదిరాజుల సత్తా ఒక పదేళ్ళ తర్వాతనైనా చూపిస్తాం. మేము రాజకీయంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా కూడా మేము ముందుకు పోతాము. ప్రయత్నం అయితే ఆపము, లేసుకుంటా పడుకుంటా అయినా సరే మేము ప్రయత్నం అయితే చేస్తామని చెప్పినాను.
చెప్పాలి, చెప్తేనే ముందుకు పోదు.
చెప్పినా నేను అవుతుందా మీతో అన్నాడు.
చెప్పాలి.
అరే అవుతుందా కాదా చూపిస్తాం, ఇప్పుడు నీకు ఎట్లా చెప్పాలి, ఇంకో పదేళ్ళు పడుతున్న టైం.
అవుతుందా కాదా అది చూపిస్తేనే పోతుంది.
ఇప్పుడు చెట్టు పెట్టినాం, ఆ చెట్టు మొలకెత్తుతుంది, అది పెద్ద చెట్టు అవుతుంది, మహావృక్షం అవుతుంది, పెద్ద సముద్రం అయిపోతుంది. అబ్బాయి జర ఆగు, ఓపిక పట్టు అని చెప్పిన. కాబట్టి మీ అందరికీ ఏమన్నా నేను తప్పు మాట్లాడితే నాకు క్షమించాలి. మన జాతి ఎప్పుడు కూడా అన్ని రంగాల్లో ముందుండాలి, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, రాజకీయంగా. ఇంకోటి, రాజకీయంగా మనం ముందు ఉన్నప్పుడే మన జాతికి విలువ అనేది ఉంటుంది. మనం అన్ని రంగాల్లో ముందుకు పోతాం. వేరోని నాయకత్వంలో పనిచేసినట్టయితే, వేరోని కింద మనం పనిచేసినట్టయితే మన జాతి ఎప్పుడు కూడా ముందుకు పోదని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ చేతులు జోడించి జై mudhiraj, mudhiraj ఐక్యత, mudhiraj నాయకత్వం.